హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలండి, బాగుండాలి. ఈ మొక్క ఎక్కడ దొరికి దొరికితే అస్సలు వదలకండి. ఈ మొక్క పేరు గుంట గరగరాకు లేదా భృంగరాజ్ తైలం లేదా కేశరాజ్ ఆకు అంటారండి. ఈ ఆకు ఎంతో చాలా ఔషధ గుణాలు కలిగిన ఆకండి. జుత్తు రాలే సమస్యకు చెక్ పెట్టే ఆకండి గుంట గలగరాకు. ఈ ఆకు నీటి కాలువల్లోనూ దగ్గర ఎక్కువగా కనిపిస్తుందండి. ఈ ఆకు చూసిన వెంటనే ఇలాగా ఇలాగా ప్రెస్ చేసిన వెంటనే చేతి నలుపుగా మారుతుందండి. దాన్ని బట్టి ఈ ఆకు తెలుసుకోవచ్చు. ఆకులని ముద్దగా చేసి పేస్ట్లా చేసి తలకు పట్టిస్తే చాలా జుట్టు నలుపుగా మారుతుందండి. అలాగే ఈ ఆకు వల్ల తలలో పేలు కానీ గజ్జి కానీ అలాంటివి కూడా బాగా పనిచేస్తుందండి. గజ్జి, తామర, దురదలు ఈ ఆకును ముద్దగా చేసి వాటిపై రాస్తే కూడా బాగా తగ్గుతుందండి ఈ గుంట గలగర ఆకు. ఈ ఆకు ఎక్కడ కనిపించినా వదలొద్దు ఫ్రెండ్స్. ఎక్కువగా పల్లెటూర్లు ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎంతో అద్భుతమైన ఔషధాలు కలిగిన ఈ మొక్కను ఎక్కడ కనిపించినా వదలొద్దు ఫ్రెండ్స్.
ఇదిగోండి, వాటర్లో కూడా పెంచుకోవచ్చు. ఈ గుంటగలగర చాలా బాగుంటుందండి.
తెచ్చుకొని గుంటకర్ర ఆకులకి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పావు తీసుకొని వేడి చేసి అందులో వేపాకులు, మరువమాకులు, కరివేపాకు, గోరింటాకులు మరియు మందారాకులు నూనెలో బాగా మరగనిచ్చి రెండు స్పూన్లు మెంతులు చేసాక వాటన్నిటిని బాగా మరిగాక చల్లార్చాక పిప్పిని మొత్తం పిండేసి ఒక బౌల్లో వేసుకొని తలకి వారానికి మూడు నాలుగు ఐదు సార్లు రాసుకోండి ఫ్రెండ్స్.
పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది.
జుట్టు నల్లగా మారుతుంది. ట్రై చేశాను నేను, ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఆకు ఎక్కడ కనిపించినా వదలొద్దు. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైనా కనిపిస్తే ఇది మీ టెర్రస్ గార్డెన్లో పెంచుకోండి. చాలా మంచి ఔషధం కలిగిన మొక్క. ముందుగా బాటిల్లో పెంచుకొని అలాగా ఎక్కువ చేసుకున్నానండి. నేను వాడుతున్నాను, మీరు ఒకసారి వాడండి. బాగా పనిచేస్తుందండి. వెంట్రుకలు మాత్రం చాలా నల్లబడతాయండి, హెల్తీగా ఉంటాయండి. జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. జుట్టు రావడం మాత్రం ముందుగా తగ్గిందండి. జుట్టు అసలు రాలదండి.